నమస్కారం, welcome to 6TV. మన గుడి రహస్యాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. హిందూ మత సాంప్రదాయంలో త్రిమూర్తులుగా కొలవబడే ముగ్గురు ప్రధాన దేవుల్లో విష్ణువు ఒకరు. బ్రహ్మను సృష్టికర్తగా గాను, విష్ణువును సృష్టి పాలకునిగా గాను, శివుణ్ణి సృష్టి యొక్క స్థితికర్త, లయకర్త, సృష్టికి మూలంగా భావిస్తారు. అయితే శ్రీ వైష్ణవం సాంప్రదాయంలో విష్ణువు లేదా శ్రీమన్నారాయణుడు సర్వలోకైక నాథుడు, పరబ్రహ్ముడు, సర్వేశ్వరుడు. శంకరాచార్యుని పంచయతన విధానాన్ని అనుసరించే స్మృతుల ప్రకారం విష్ణువు 5 ముఖ్య దేవతలలో ఒకడు. యుగ యుగాలలో లోకపాలనకై, ధర్మ సంస్థాపనకై విష్ణువు అవతరిస్తాడు. అలాంటి అనేక అవతారాలలో దశావతారాలు ప్రసిద్ధములు. అయితే ముఖ్యముగా నరసింహస్వామి, రాముడు, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి వంటి అవతారాలలో విష్ణుమూర్తి పూజింపబడతాడు. అలాంటి విష్ణుమూర్తి అవతారాలలో ఒకటి అయిన శ్రీ అనంత పద్మనాభ స్వామి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నమస్కారం, welcome to 6TV. నేను ఎక్కడున్నాను అని అనుకుంటున్నారా? మరి ఎక్కడ లేదండి, చుట్టూ చూస్తే అన్ని రాళ్ళు చెట్లు ఉన్నాయి. సో మరి ఎక్కడ ఈ ప్లేస్ అని అనుకుంటున్నారా? మరి ఎక్కడో కాదు, మనకేంటంటే ఏదైనా కోరిన కోరికలు నెరవేర్చే స్వామి ఎవరైనా ఉన్నారు అంటే శ్రీ అనంత పద్మనాభ స్వామి వారు. సో అలాంటి అనంత పద్మనాభ స్వామి వారు అంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తొచ్చేది ఏంటి? కేరళలో ఉన్న అనంత పద్మనాభ స్వామి వారే మనకి గుర్తొస్తారు. కానీ ఇప్పుడు మనకి కేరళలోనే కాకుండా మన హైదరాబాద్లో వచ్చేసి, అంటే హైదరాబాద్కి ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లోని సిటీ మధ్యలో, అంటే హైదరాబాద్ నడి ఒడ్డున వచ్చేసి మనకు అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంది. అది కూడా నార్మల్గా కాదండి, ఎలా ఉంది అంటే స్వయంభూ వెలిసిన అనంత పద్మనాభ స్వామి వారు. ఎక్కడా అని అనుకుంటున్నారా? సో అది ఎక్కడ, ఏ విధంగా రూట్ ఎక్కడ అనే దాని గురించి అయితే నేను మీకు చూపిస్తాను, పదండి. సో ఇలా మనం గుడి ఆవరణలోకి ఎంటర్ అయ్యే ముందు ఏంటంటే మనకి స్టార్టింగ్ దర్శనం ఇచ్చేది ఇక్కడే అనంత పద్మనాభ స్వామి వారు మనకి దర్శనం ఇస్తారు. సో చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా గీశారండి, ఎందుకంటే పాల సముద్రం పైన నాగపడగల పైన సో అనంత పద్మనాభ స్వామి వారు పడుకున్నారు. సో అది చాలా బాగుంది. సో మనకి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ఇది కనిపిస్తుంది. సో ఇట్లా మనం గుడిలోకి ఎంటర్ అవుతాము. అలాగే మనం గుడి ఆవరణంలోకి వచ్చే ముందు ఏంటంటే మనకి రాయి పైన వచ్చేసి శివాజీ మహారాజ్ విగ్రహం కూడా ఏర్పాటు చేశారు. సో మనకి కనిపిస్తుంది అనమాట, అదిగోండి. అలాగే ఏంటంటే మనం గుడి ఆవరణలోకి వచ్చిన తర్వాత మనకి మొట్టమొదటి దర్శనం ఇచ్చేది ఏమిటి అంటే గోశాల. సో గోశాల ఉంది. సో ఇప్పుడు వెళ్ళి గోశాలను ఒక్కసారి మనం చూద్దాం, పదండి.
So ఇప్పుడైతే మనం గుడి ఆవరణంలోకి వచ్చేసాము. మనం గుడి ఆవరణంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే మనకి గోశాల దర్శనం ఇస్తుంది అనేసి అని చెప్పాను కదా. సో నేనైతే గోశాల దగ్గరికి వచ్చేసాను. సో లోపలికి వెళ్ళి ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? సో నేనైతే గోశాల లోపలికి వచ్చేసానండి. సో లోపలికి వచ్చేసిన తర్వాత అయితే చుట్టూ మనకి గోవులే ఉన్నాయి. సో ఈ గోవుల మధ్యలో ఉండడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఏంటంటే సో ఈ గోశాల అంతా చూసుకోవడానికి, వీటన్నిటికీ మేత పెట్టడానికి అసలు ఎలా ఏముంది ఏంటి అనే వాటన్నిటి గురించి అయితే సో ఇప్పుడు మనం ఇక్కడ సార్ ఉన్నారు. సో సార్తో మాట్లాడదాం, పదండి. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, అసలు ఈ గోశాల అంతా చూసుకోవడానికి వీటన్నిటికీ మేత ఇదంతా అసలు ఎలా అవుతుంది సార్, అసలు ఎలా ఉంది అన్నది ఒకసారి మాకు చెప్పరా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే IT పాలతోనే మేము అంతా పెట్టుబడి పెడుతున్నాము.
ఓకే, పాలతోటి. సో వీటి నుంచి వచ్చే పాలు కూడా బయట ఇస్తాను.
పాలతోటి బయటి వాళ్ళకు ఇస్తాము.
ఓకే.
ఇస్తాము. ఇక్కడ మళ్ళీ అనంత పద్మనాభ స్వామికి అభిషేకానికి మళ్ళీ ఇక్కడ కమిటీ మెంబర్స్ వాళ్ళు వాళ్ళు తీసుకెళ్తారు.
కానీ ఓకే.
మళ్ళీ ఎప్పుడన్నా తక్కువ పడ్డప్పుడు మేము కమిటీ మెంబర్స్ అంతా లేనప్పుడు వాటికి తిండి తెచ్చి పెడతాం. అట్లా నడుస్తూ ఉన్నది.
సో ఈ పాలు బయటికి ఇవ్వడమే కాకుండా సో స్వామివారి అభిషేకానికి కూడా ఇదే పాలు వాడతారు.
అభిషేకాన్ని ఈ పాలనే అభిషేకానికి ఇస్తాము.
సో ఎంత పాలు వస్తుందండి లైక్ ఈ గోశాల నుంచి అయితే దగ్గర దగ్గర
ఇప్పుడైతే 2 టైమ్స్ కలిపి ఒక 30 లీటర్స్,
30 లీటర్స్ వస్తుందండి. అంటే మార్నింగ్ ఈవినింగ్ కలిపి 30 లీటర్స్.
ఈవినింగ్ 30 లీటర్స్.
ఓకే, అంటే ఎప్పుడు రెగ్యులర్గా అదే ఉంటుందా లేదండి?
ఆ రెగ్యులర్ కొద్దిగా తగ్గుతూ ఉంటాయి, ఎక్కువ అవుతూ ఉంటాయి.
ఓకే, మరి వీటన్నిటికీ మేత ఇదంతా?
ఇప్పుడైతే ప్రస్తుతానికైతే సరిపోతున్నాయి.
ఓకే.
ఇక ఆ విధంగా మెయింటెనెన్స్ చేస్తున్నాం.
ఓకే.
ఇక గోశాల పెట్టినప్పుడు ఏదో విధంగా తీసుకొచ్చి దాన్ని డెవలప్ చేస్తూ ఉన్నాం.
అవును. సో మీకు ఎలా అనిపిస్తుంది సార్ గోశాలలో ఎంతమంది ఆవుల మధ్య, సో ఇన్ని ఆవుల మధ్య ఉన్నందుకైతే చాలా హ్యాపీగా ఉంది.
మేము ప్రస్తుతానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము.
ఓకే,
అసలు ఎంత హ్యాపీగా ఉంటుందంటే అక్కడ కిందికి మేము మా ఇంటి దగ్గర ఒక ప్లే స్టేషన్ ఉంటుంది, ఇక్కడ వచ్చినాక హ్యాపీగా అనిపిస్తుంది.
చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది.
ప్రశాంత్. ఒక్క ఆవుతో స్టార్ట్ చేసినామమ్మ.
ఒక్క ఆవుతో స్టార్ట్ చేశారా అండి?
ఒక్క ఆవుతో స్టార్ట్ చేసినాం ఫస్ట్, అదే ఆవు.
ఓకే ఓకే, ఫస్ట్ ఆవు అండి, ఆ విజువల్ తీసుకు.
ఆవుతో స్టార్ట్ చేసినాము.
ఏ బ్రీడ్ సార్ ఇది?
ఇది ఇప్పుడైతే అది లోకల్ ఏమో, లోకల్ బ్రీడే.
ఓకే ఓకే
ఇప్పుడు మన దగ్గర 4 రకాలు ఉన్నాయన్నమాట.
ఓకే,
4, ఒకటి ఒంగోలు, ఒకటి ఇది గిరి, మళ్ళా గుజరాత్ కాంక్రైజ్
గుజరాత్. ఓకే, మొత్తం 4 రకాల బ్రీడ్స్.
4 రకాలు.
ఓకే, So ఇదండి మనం గోశాల ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే దాని గురించి అయితే నేను మీకు తెలియజేస్తాను. అలాగే ఏంటంటే ఈ గుడి వచ్చేసి ఏంటంటే 800 సంవత్సరాల క్రితం నాటిదనమాట. ఇది అతి పురాతనమైన టెంపుల్. అలాగే ఏంటంటే ఈ గుడిలోకి రావడానికి మొత్తం 3 దారులు ఉన్నాయి. దాంతోపాటు ఏంటంటే ఈ గుడిలో వచ్చేసి ఏంటంటే స్పెషాలిటీ అనంత పద్మనాభ స్వామి వారు వచ్చేసి స్వయంగా వెలిసారు, ఇక్కడే స్వయంగా వెలిసారు అనమాట. అది కూడా ఒక రాయిలో వెలిసారు అతను. సో ఏంటంటే ఈ గుడి చూసుకున్నట్లయితే ఇది అతి ప్రాచీనమైన సుమారు 800 సంవత్సరాల చరిత్ర కలిగిన అత్యంత మహిమాన్విత దేవాలయం. రజాకారుల దాడిలో విధ్వంసానికి గురైంది. ప్రస్తుతం దీన్ని శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్ నారాయణ చిన్నజీయర్ స్వామి వారి కరకరములచే పునర్నిర్మాణ కార్యక్రమాలు జరుపుచున్నవి. అంటే చూసారు కదండి, ఈ గుడి వచ్చేసి ఏంటంటే 800 సంవత్సరం క్రితం నాటిదే. కాకపోతే ఏంటంటే రజాకారుల ద్వారా కొంచెం ధ్వంసమైంది. సో ఈ ధ్వంసమైన గుడిని ఇప్పుడు చిన్నజీయర్ స్వామి వారు రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట. గుడి ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చూడండి. ఇప్పుడైతే మనం గుడిలోకి వచ్చేసామంటే, సో గుడిలోకి వచ్చిన తర్వాత అసలు ఏంటి ఆలయ విశిష్టత, ఏంటి ఆలయ చరిత్ర ఏమిటి అనే వాటన్నిటి గురించి అయితే మనం గురువుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, మనకు ముందుగా ఏంటంటే అనంత పద్మనాభ స్వామి వారు అంటే కేరళలో ఉన్న అనంత పద్మనాభ స్వామి వారు ముందుగా అందరికీ గుర్తుకొస్తారు. కానీ మన హైదరాబాద్లో వచ్చేసి స్వయంభూ వెలిసిన అనంత పద్మనాభ స్వామి ఉన్నారు అని చెప్పేసి అన్నారు. సో మేము విన్నది ఏంటంటే ఈ ఆలయం వచ్చేసి 800 సంవత్సరాల క్రితం నాటిదే అనేసి అని అన్నారు. సో అసలు ఈ ఆలయ చరిత్ర ఏమిటి, దీని విశిష్టత ఏంటి, దీని గురించి ఒక్కసారి మాకు తెలియచేయరా గురువు గారు?
విష్ణుమూర్తి అవతారాల్లో ఈ అనంత పద్మనాభ స్వామి అవతారం రెండో అవతారం. నెక్స్ట్ ఇక్కడ స్వామి స్వయంభుగా వెలిశాడు అంటానికి దశావతారాలే ప్రధానం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది ఎంతో 6000 సంవత్సరాలకి పూర్వంగానే ఉన్నది అని చెప్పనని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసి హిందూ పేపర్లో వేయటం అనేది జరిగిందనమాట.
ఓకే. ఓకే.
ఈ దేవాలయం వచ్చేటికి బ్రిటిషర్స్, ముస్లిమ్స్ హయాంలో ధ్వంసం చేయడం జరిగింది. అందుకు నిదర్శనం ఏందయ్యా అంటే మీకు ప్రతి ఒక్క విష్ణుమూర్తి ఆలయాల్లో పండితాళ్వార్లు అని చెప్పని ఉంటారు.
ఓకే.
ఆ యొక్క విగ్రహాలని, దేవాలయాన్ని పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. ఆళ్వారుల యొక్క విగ్రహాలు అక్కడ ఉన్నాయి చూడండి మీకు అది.
ఇవా అండి?
అవన్నీ మధురకవి ఆళ్వారు, నమ్మాళ్వారు, పూదత్తాళ్వారు, ఆ యొక్క విగ్రహాలు మీకు అక్కడ కనబడతాయి అన్నమాట.
ఓకే. ఓకే.
ఇది నెక్స్ట్ ప్రతి సంవత్సరం అనంత చతుర్దశి రోజు అనంత చతుర్దశి వ్రతం జరుగుతుందన్నమాట.
ఓకే.
ప్రతి నెల పౌర్ణమి రోజు దీపోత్సవం జరుగుతుందన్నమాట.
ఓకే.
ధనుర్మాసం అంటే స్వామివారికి విశేషంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం సంవత్సరం తిరుక్కార్తె ఇది. నెక్స్ట్ ఈ స్వామి ఇక్కడ స్వయంభుగా వెలిశాడు అనడానికి కూడా దశావతారాలు ప్రధానం.
ఓకే.
విష్ణుమూర్తి అవతారాల్లో ప్రధానమైనటువంటి దశావతారాలు అవి మానవుని యొక్క మనుగడకి జ్ఞానాన్ని అందించినటువంటివి.
దశావతారాలు. అవును.
అందులో ప్రధానమైనటువంటిది మత్స్యావతారం.
ధర్మరక్షణ.
అది వేదాలని కాపాడటం జరిగింది. ఎదురుగుండా చూడండి, ఈ కొండ మీద స్వామివారు మత్స్యావతారంలో మనకి దర్శనం ఇస్తారు.
ఓకే. సో అది మనకు కనిపిస్తుంది.
రైట్ సైడ్ ఫస్ట్ ఇదన్నమాట ఇది.
అవునవును. ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి విష్ణుమూర్తి అవతారంలో రెండో అవతారం కూర్మ అవతారం.
కూర్మ అవతారం.
కూర్మం అంటే తాబేలు.
అవును.
అది పాల సముద్రాన్ని చిలకడం కోసం అని చెప్పాలని ఎత్తినటువంటి అవతారం. ఆ ఓపెన్ ప్లేస్లోకి వెళ్ళి కొండ వైపు తిరిగి చూస్తే మీకు ఎదురుగుండా ఉన్నటువంటి కొండ వైపు తిరిగి చూస్తే మీకు కూర్మ అవతారం కనబడుతుంది.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి విష్ణుమూర్తి అవతారంలో మూడో అవతారం వరాహ అవతారం.
వరాహ అవతారం.
వరాహం అంటే పంది, అది భూమిని కాపాడటం కోసం అని చెప్పని ఎత్తింది. నెక్స్ట్ ఇది కొండ కింద నుంచి మనం పైకి వస్తూ ఉంటే అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి దారి అని చెప్పని మీకు ఒకటి ఆర్చ్ ఒకటి కనబడుతుంది.
అవునవును. ఒక ఆర్చు కనిపిస్తుంది.
అది ఆ ఆర్చ్ దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీరు లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తిరిగిన వెంటనే మట్టి రోడ్డు సిమెంట్ రోడ్డు కలిసే చోట మీకు వరాహ అవతారం కనబడుతుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేవాడికి విష్ణుమూర్తి అవతారంలో నాలుగో అవతారం నారసింహ అవతారం.
ఓకే.
నారసింహ అవతారంలో ప్రహ్లాదుడిని కాపాడటం కోసం అని చెప్పని స్తంభం నుంచి చీల్చుకొని రావటం జరుగుతుందన్నమాట. ఎదురుగుండా ఉన్నటువంటి శిలను చూస్తే కనుక మీకు చీలిపోయినట్టుగా ఉంటుంది.
ఓకే. మనకి ఇట్లా కనిపిస్తుంది.
ఇదే అవుతున్నట్టు ఉంటుంది. ఆ యొక్క ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి శిలను చూస్తే కనుక సింహం ఫేస్ కనబడుతుంది మీకు పర్టికులర్గా చూస్తే కనుక మీకు అది.
అవును. అవును గురువుగారు.
నెక్స్ట్ పర్టికులర్గా చూస్తే మీకు అది కనబడుతుంది సింహం ప్లేస్.
పర్టికులర్గా చూస్తే మనకి కనిపిస్తుంది. ఆ రూపం అనేది ఎట్లా కనిపిస్తుంది.
నెక్స్ట్ వచ్చేసేపటికి ఈ యొక్క అనంత పద్మనాభ స్వామి స్వయంభూ విగ్రహంలోనే దశావతారాలు ఉన్నాయి. ప్రతి శుక్రవారం పూట స్వామివారికి నిజరూప దర్శనం ఉంటుందన్నమాట.
ఓకే.
ఆ రోజు పొద్దున పూట 7 to 8 మధ్యలో స్వామివారికి అభిషేకం ఉంటుందన్నమాట.
ఓకే.
ఇక్కడ శయనించినటువంటి స్వామికి ఆదిశేషుడు ఎట్లా అయితే నీడనిస్తూ ఉన్నాడో, మనం నుంచున్నటువంటి కొండకి, ఈ కొండకి ముందు పక్క చూస్తే కనుక మీరు అటు పక్కన పైన ఆదిశేషుని యొక్క పడక కనబడుతుంది.
గురువుగారు. అవును. ఓకే గురుగారు, ఈ ఆలయ చరిత్ర ఏంటి, ఈ ఆలయ విశిష్టత అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
Thanks sir.